లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. తెలంగాణపై దిష్టి వ్యాఖ్యల నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఏ తెలంగాణకు క్షమాపణ చెప్పాలి, బి క్షమాపణ అవసరం లేదు. తెలుగు సినీ రాజకీయాల్లో మరొక కీలక మలుపు తిరిగింది. ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రం మధ్య సినిమాల ప్రదర్శనపై బహిరంగంగా యుద్ధం ప్రకటించిన అరుదైన ఆందోళనకరమైన సందర్భమిది. క్షమాపణ చెప్పకపోతే మీ సినిమాలు తెలంగాణలో ఆడవు అంటూ తెలంగాణ అధికార పక్షం నుంచి వచ్చిన తీవ్ర హెచ్చరికకు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇచ్చిన ప్రతిస్పందన ఊహించని మలుపు. ఆయన స్వరం పెంచారు, బాణం గురి తప్పలేదు. సినీ పరిశ్రమ రాజకీయాలను విడదీయలేని తెలుగు రాష్ట్రాల విభజన అనంతరం చరిత్రలో ఈ వివాదం ఒక అగ్గి పరీక్షగా నిలిచింది. కోనసీమ కొబ్బరి తోటల పర్యటన సందర్భంగా పవన్ కళ్యాణ్ చేసిన దిష్టి వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయ వర్గాల్లో పెను దుమారం రేపాయి. తమ రాష్ట్ర ప్రజల మనోభావాలను దెబ్బతీశారంటూ సినిమా ఫోటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన పవన్ కళ్యాణ్ వెంకటరెడ్డి పవన్ కళ్యాణ్ని క్షమాపణ అడగాలని, లేదంటే ఆయన చిత్రాలను రాష్ట్రంలో అడ్డంకులు తప్పవని స్పష్టంగా హెచ్చరించారు. ఈ హెచ్చరిక ఒక సినిమా హీరోకి కాదు, ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రికి, దశాబ్దాలుగా హైదరాబాద్ను తమ సినిమా రాజధానిగా నమ్ముకున్న తెలుగు సినిమా పరిశ్రమకే ఇచ్చిన అల్టిమేటం. పవన్ కళ్యాణ్ స్పందన ఆయన అభిమానులను, రాజకీయ విశ్లేషకులను నివ్వెరపరిచింది. మీడియా సమావేశంలో పవన్ కళ్యాణ్ ముందు నుంచి నడిచి వచ్చిన తీరులో ఆయన కళ్లలో కనిపించిన నిప్పు కణికలలో ఇది కేవలం ఒక రాజకీయ నాయకుడి ప్రతివాడి దాడి మాత్రమే కాదని అర్థమైంది. ఆయన తన ప్రసంగాన్ని ఉద్వేగపూరితంగా అయితే చాలా పదునుగా మొదలుపెట్టారు. నన్ను క్షమాపణ అడగమంటారా? దేనికి? నేను రైతుల బాధను పంచుకుందామనుకున్నా కదా. ఒక సామెతను ఉదాహరించినందున ఆ సినిమా ఆడకపోతే లక్షలాది అభిమానుల గుండెలు పగిలిపోతాయనుకున్నారా? ఇది సినిమా వ్యాపారం, రాజకీయ బేరం కాదు. సినిమాకు ఆపితే నష్టమయ్యేది నేను కాదు, ఇరు రాష్ట్రాల వేలాది కుటుంబాలు. పవన్ మాటలు వేడి ఉన్నాయి. ఆ తర్వాత ఆయన ఒక నిశ్శబ్ద క్షణం తీసుకుని పతాక స్థాయికి చేరే ఆ ప్రతిదాడిని చేశారు. సరే, మీరే అన్నారు కదా ఒక రాష్ట్రంలో సినిమా ఆడడం ఆడకపోవడం రాజకీయ నాయకుల చేతుల్లో ఉంటుందని, బాగానే ఉంది. తెలంగాణ మంత్రులు ఒక ముఖ్యమంత్రి పాదాధికారిగా ఉన్న నా సినిమాను ఆపగలమని అనుకుంటే నేను కూడా ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా మా సంకీర్ణ ప్రభుత్వంలో భాగస్వామిగా ఒక విషయం చెబుతున్నాను. మీరు మాకు క్షమాపణ చెప్పకపోతే మీ సినిమాలు మేము తెలంగాణలో ఆడనీయం. ఈ మాట ఆకాశం నుంచి పడ్డ పిడుగులాంటివి తెలుగు సినీ పరిశ్రమకు. హైదరాబాద్ కేంద్ర తెలంగాణలోని నిజాం ఏరియా కలెక్షన్లు నైజాం ఏరియా కలెక్షన్లనే దాదాపు 40% వరకు ఉంటాయి. తెలంగాణలో సినిమా ఆడనివ్వకపోతే ఆ పరిశ్రమకే ఆర్థికంగా, నైతికంగా తీవ్ర నష్టం. ఇన్నాళ్లూ కేవలం ఆంధ్రప్రదేశ్ సమస్యలపై పోరాడిన పవన్ తొలిసారి తన రాజ్యాంగ పదవీ బలాన్ని, సినీ పరిశ్రమపై తనకున్న పట్టును, ఇరు ప్రాంతాల రాజకీయ, ఆర్థిక సమతుల్యతను ఉపయోగించి తన పదునైన కత్తిని తెలంగాణ రాజకీయ వర్గాల వైపు విసిరారు. ఈ వ్యాఖ్యలు మీ మనోభావాలు దెబ్బతీశాయి. నా సినిమాలను ఆపుతామనే ఈ బెదిరింపు మా కళాకారుల, సాంకేతిక నిపుణుల ఉపాధిని, తెలుగు సినిమా ఖ్యాతిని కించపరచడం కాదా? తెలంగాణ సినీ ఫోటోగ్రఫీ మంత్రికి నా ప్రశ్నకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు ఇరు రాష్ట్రాల మధ్య వైరాన్ని పెంచినందుకు, కాళ్లను బందీ చేసినందుకు మొదట మీరు క్షమాపణ చెప్పండి. లేదంటే మీ సినిమాల ప్రదర్శనలను మా ప్రభుత్వం పరిగణనలోకి తీసుకోవాల్సి వస్తుంది. పవన్ తన మాటలకు రాజకీయ అస్త్రం, సినీ వ్యాపార సూత్రాన్ని జోడించారు. ఈ రోజు వరకు సినిమాలను రాజకీయాలకు అతీతంగా చూడాలని కోరిన పవన్ అవసరమైతే తానే రాజకీయ సినిమాల అస్త్రాన్ని ఉపయోగించడానికి వెనుకాడనని స్పష్టం చేశారు. ఈ కౌంటర్ అల్టిమేట్ తెలుగు సినిమా భవిష్యత్తును, రెండు రాష్ట్రాల రాజకీయ ఘర్షణను ఎటువైపు తీసుకెళ్తుందో చూడాలి.